నిజమైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్న దృష్ట్యా నిర్వహిస్తున్నటువంటి సర్వే ఈ రోజు శేరిలింగంపల్లి నియోజకవర్గం 124 డివిజన్ ఆల్విన్ కాలనీ పరిధిలోని జన్మభూమి కాలనీలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే, పిఎస్సి చైర్మన్ అరికెపూడి గాంధీ మరియు స్థానిక కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఫీల్డ్ ఆఫీసర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిజమైన లబ్ధిదారులకు ఖచ్చితంగా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే సొంత ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్న లబ్ధిదారులకు ఇంటి నిర్మాణం కొరకు దశల వారీగా 5 లక్షల రూపాయలు అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జిల్లా గణేష్, కాశీనాథ్ యాదవ్ మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మా హస్బెండ్ లేడు, ఏం చెప్పాలో.
ఓకే, లేదు.
ఇల్లు కట్టుకుంటారు కదా?
కట్టుకుంటాం కంపల్సరీ.
ఎందుకు అని అడుగుతున్నాను అంటే, మేము ఎలా ఇస్తామంటే, గతంలో మోసాలు బాగా జరిగినాయి. పునాది వేస్తే 1,25,000, గోడ కడితే 1,25,000, స్లాబ్ వేస్తే 1,25,000, ఫినిషింగ్ చేసుకుంటే 1,25,000, 5 లక్షల రూపాయలు అలా ఇస్తున్నాం. నాలుగు ఇన్స్టాల్మెంట్లు అలా ఇస్తున్నాం. మీ ఆయన మీ కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటే ఈ తొందరలో డబ్బులు వస్తాయి. వస్తే ఇంకొంచెం వేసుకొని మంచిగా కట్టుకుంటే మంచిగా అవుతుంది.
ఇంకా మంచిగా అవుతుంది.
ఎత్తు లేపుకొని ఇంకో దీని మీద మళ్ళీ మీ కార్పొరేటర్ మళ్ళీ ఒక ఫీట్ రోడ్డు వేస్తా ఉంటుండు, కిందకు కాకుండా పైకి.
కరెక్ట్.
ఇప్పుడు సేమ్ లెవెల్.
సేమ్ అది
ఇప్పుడు ఆయన ఏమన్నాడు, రాగానే ఆ హైట్ రోడ్డు వేయాలన్నాడు. వేస్తే ఎన్ని ఇళ్ళు డౌన్ అయిపోతాయి? రోడ్డు హైట్ ఇంపార్టెంట్ కాదు. హలో, రోడ్లు హైట్ ఇంపార్టెంట్ కాదు. రోడ్లు వేస్తే ఇల్లు డౌన్ అయితే ఏమవుతాయి? రోడ్డు మీద నీళ్ళు ఇళ్లలోకి వెళ్తాయి.